నందమూరి ఫ్యామిలీ నుంచి మరో తరం బాలనటులు రాబోతున్నారేమోనని నెటిజన్లు చెబుతున్నారు. ఎన్టీఆర్ కుమారులు అభయ్ రామ్, భార్గవ్ రామ్ ఇటీవల బావమర్ది నార్నే నితిన్ వివాహ వేడుకల్లో హాజరై సోషల్ మీడియాలో దుమ్మురేపారు. తల్లి లక్ష్మీ ప్రణతితో కలిసి దిగిన ఫోటోలు స్టైలిష్ లుక్స్ లో ఉన్న వీరి అందం నెటిజన్లు ఆకట్టుకుంటుంది. చిన్నప్పుడు ఎన్టీఆర్ ఎలా ఉండేవాడో ఇప్పుడు భార్గవ్ రామ్ కూడా అలానే ఉన్నాడంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇప్పటికీ ఈ ఇద్దరు ఎయిర్పోర్ట్ లో పబ్లిక్ ప్లేసుల్లో కనిపించినప్పుడల్లా మీడియా ఫ్లాష్లను ఆకర్షిస్తున్నారు. వీరి ఫాలోయింగ్ కూడా చిన్న వయసులోనే భారీగా పెరుగుతుంది. పెళ్లి రిసెప్షన్ లో తల్లి ప్రణతితో కలిసి దిగిన తాజా ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి. అభయ్ రామ్ తల్లిని మించిపోయేంత ఎత్తుగా ఎదిగాడని, ఇద్దరు కూడా భవిష్యత్తులో హీరోలుగా ఎంట్రీ ఇవ్వొచ్చన్న అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సందర్భంగా ఎన్టీఆర్ కూడా కనిపించకపోవడంతో ఆయన హెల్త్ పై పుకార్లు షికార్లు చేశాయి. కానీ పెళ్లి వేడుకలో ఎనర్జెటిక్ గా కనిపించడం చూసి అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ సినిమా కోసం సిద్ధమవుతున్నాడు. త్వరలో షూటింగ్ లో జాయిన్ అయ్యే అవకాశము ఉంది. నడుము నొప్పికి సంబంధించి ఆపరేషన్ చేసినట్లు వార్తల్లోకి వచ్చినప్పటికీ అతని లేటెస్ట్ పబ్లిక్ అపీరియన్స్ తో ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేదని తేలిపోయింది.